తను తెలుగుదేశం పార్టీలో చేరినప్పుడు కానీ ఆ తర్వాత కానీ అతని మీద కనీసం నువ్వు ఎందుకు వెళ్ళావని కానీ, లేకపోతే నువ్వు వెనక్కి రమ్మని చెప్పి కానీ, లేకపోతే అతను చేసుకున్నటువంటి వ్యాపారాల మీద ఉద్యోగాల మీద ఎటువంటి కంప్లైంట్లు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. తనే తెలుసుకుంటాడని చెప్పి మరి మొన్న బాబ్జీ గారి మీద పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానం, బాబ్జీ గారు ఇంట్లో వెంకటరెడ్డి చదువుకున్నటువంటి వ్యక్తి, బాబ్జీ మీద అవిశ్వాస తీర్మానం పెట్టారు. మన పార్టీలోనే గెలిచినటువంటి వ్యక్తి, వద్దని చెప్పినా కూడా బలవంతంగా సంతకం పెట్టించారని చెప్పి నేను బాబ్జీ గారికి వ్యతిరేకంగా ఓటేయను, నేను వైసీపీలోనే కొనసాగుతానని చెప్పి మాతో పాటు అతను కూడా రావడం జరిగింది. ఆ రోజు నుంచి 3 ఎక్సైజ్ జీపులు పెట్టి ఇంటి ఎదురుగుండా వెంకటరెడ్డి గారి ఇల్లు, వెంకటరెడ్డి లేడు ఇంట్లో, ఆ ఇల్లు చెక్ చేశారు. ఆయన సిస్టర్స్ ఆడపిల్లల జీపులు చెక్ చేశారు. అనేక రకాలైనటువంటి భయభ్రాంతులకు గురి చేసి భయపెట్టి మేము అధికారంలో ఉన్నాం, మేము ఏదైనా చేయగలం అన్నటువంటి ఉద్దేశంతో అతన్ని భయపెట్టాలని చూశారు. ఎంతకీ లొంగకపోయేటప్పటికీ ఈరోజు మరి వాళ్ళ ఇంటి ఎదురుగుండా ఆయన పారిపోయాడు, లేకపోతే ఎత్తుకెళ్ళిపోయారని చెప్పి కంప్లైంట్ పెడితే వచ్చి నేనే స్వచ్ఛందంగా వెళ్ళానని చెప్పినా కూడా మరి ఇంటి ఎదురుగుండా ఇద్దరు కానిస్టేబుల్స్ని కాపలా పెట్టారు ఆయన ఇంటి ఎదురుగుండా. ఇప్పుడు కూడా స్టిల్ ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో 3 రోజుల నుంచి ఎవరో ఒకళ్ళు ఇల్లు వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ఇల్లు చెక్ చేయటం, ఈ రోజైతే వాళ్ళ ఆడబడుచు సిస్టర్ వాళ్ళ ఇల్లుని ఇంటికి వెళ్ళి అవన్నీ కూడా చెక్ చేసి మీ మీద అనుమానంగా ఉందా, మీ మీద కంప్లైంట్ ఉంది, మీరు రండి అని చెప్పి జీప్ ఎక్కించుకుని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు వచ్చి అడిగితే మాకు అనుమానం ఉంది, మాకు కొంతమంది కంప్లైంట్ ఇచ్చారు, మేము ఎంక్వైరీ చేయడానికి తీసుకొచ్చామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ మరి ఎత్తులు పై ఎత్తులు ఆధిపత్యం కోసం అనేక రకాలైనటువంటి పాటలు మేము పడుతూ ఉంటాం. దాంట్లో police department, excise department, municipality, revenue ఈ డిపార్ట్మెంట్ని ఇన్వాల్వ్ చేసి మరి మాతో పాటు ఉన్న వాళ్ళని భయపెట్టో లేకపోతే ఇంకో రకంగా ప్రలోభ పెట్టో వెనక్కి తీసుకెళ్ళాలన్నటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఈ వైఎస్ఆర్సీపీ ఆషామాషి పార్టీ ఏం కాదు, ఇది జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో నడిచేటువంటి పార్టీ. ఇటువంటి కార్యక్రమాలని అధికారులు ఆపాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నాయకులు లేకపోతే కార్యకర్తలు వాళ్ళు చేస్తే వాళ్ళు మేము ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ నేను ఒకటే కోరుకుంటున్నా, మీకు రాజకీయాలతో సంబంధం లేదు. మీరు ఉంటే నిజంగా అవినీతి జరుగుతున్నా లేకపోతే బెల్ట్ షాపులు ఉన్నా ఇంకో రకమైనటువంటి అవకతవకలు జరుగుతాయంటే తప్పకుండా మీరు చర్యలు తీసుకోండి. మీరు తీసుకున్నటువంటి చర్యలకు మేము ఎవరూ అడ్డం రాం. కానీ రాజకీయ ప్రయోజనాలు ఆశించి చేసేటువంటి కార్యక్రమాలకి మీరు వత్తాసు పలకొద్దని చెప్పి నేను కోరుతున్నా. ఒకవేళ కనుక మీరు కోరినట్లయితే 365 రోజులు 24 గంటలు మీ ప్రభుత్వాలే కొనసాగు. దానికి కోఆపరేట్ చేసినటువంటి అధికారులు రాబోయే రోజుల్లో మూల్యం చెల్లించుకోక తప్పదు. మా పార్టీ శ్రేణులు కానీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ అధికారులు వేధించినా లేకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు వేధించినా కూడా తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తూ ఇంకొకసారి రెడ్డి గారి ఇంటికి కానీ లేకపోతే రెడ్డి గారి బంధువుల జోలికి కానీ ఎక్సైజ్ కానీ పోలీస్ కానీ వెళ్ళి అతనే దారి దోపిడీలు చేయట్లే, దొంగతనాలు చేయట్లే.
మరి వెళ్ళి అతను కనుక వేధించాలని చూస్తే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయి.
సార్, మందు బాటిల్ పెట్టారని చెప్పి అంటున్నారు. ఆ మందు బాటిల్ ఎక్కడి నుంచి వచ్చినాయో తెలిసిపోద్ది. వాళ్ళు ఏమైనా చెప్పారండి?
ముందు బాటిల్ పెడతాం కదా, అమ్మాయిని ఎక్కించుకొచ్చారు. ఎక్కించుకొచ్చి ఇక్కడ దగ్గర వీళ్ళ దగ్గర ఉన్నటువంటి, మేము రాకపోతే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి లిక్కర్ ఏదో మా ఇంట్లో దొరికిందని చెప్పి కంప్లైంట్ ఇద్దాం అన్నటువంటి ఉద్దేశం అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎమ్మటే అరెస్ట్ చేయగా ఆ అమ్మాయిని జీబీ ఎక్కించగానే మరి నాకు ఫోన్ చేయటం, నేను ఎమ్మటే 5 నిమిషాల్లో ఆవిడ వచ్చిన ఎమ్మటే నేను రావటం వలన ఏం తెచ్చారంటే, ఎందుకు పట్టుకొచ్చారంటే ఎంక్వైరీకి పట్టుకొచ్చామని చెబుతున్నారు వాళ్ళు. లేకపోతే మేము రావటం లేట్ అయితే కనుక తప్పకుండా ఏదో 2 కేసులు తీసుకొచ్చి ఏదో షాప్లోంచి ఈ కేసులు వాళ్ళ ఇంట్లో దొరికినాయని చెప్పి అరెస్ట్ చేసి నాన్ బెయిలబుల్ కేసు పెట్టి జైల్లో పంపించి తర్వాత వెంకటరెడ్డి నువ్వే వెళ్తావు అని చెప్పి అతను భయపెట్టి ప్రభుత్వం ద్వారా భయం పెట్టాలన్నటువంటి ఉద్దేశం. తను తెలుగుదేశం పార్టీలో చేరినప్పుడు కానీ ఆ తర్వాత కానీ అతని మీద కనీసం నువ్వు ఎందుకు వెళ్ళావని కానీ, లేకపోతే నువ్వు వెనక్కి రమ్మని చెప్పి కానీ, లేకపోతే అతను చేసుకున్నటువంటి వ్యాపారాల మీద ఉద్యోగాల మీద ఎటువంటి కంప్లైంట్లు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. తనే తెలుసుకుంటాడని చెప్పి మరి మొన్న బాబ్జీ గారి మీద పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానం, బాబ్జీ గారు ఇంట్లో వెంకటరెడ్డి చదువుకున్నటువంటి వ్యక్తి, బాబ్జీ మీద అవిశ్వాస తీర్మానం పెట్టారు. మన పార్టీలోనే గెలిచినటువంటి వ్యక్తి, వద్దని చెప్పినా కూడా బలవంతంగా సంతకం పెట్టించారని చెప్పి నేను బాబ్జీ గారికి వ్యతిరేకంగా ఓటేయను, నేను వైసీపీలోనే కొనసాగుతానని చెప్పి మాతో పాటు అతను కూడా రావటం జరిగింది. ఆ రోజు నుంచి 3 ఎక్సైజ్ జీపులు పెట్టి ఇంటి ఎదురుగుండా వెంకటరెడ్డి గారి ఇల్లు, వెంకటరెడ్డి లేడు ఇంట్లో, ఆ ఇల్లు చెక్ చేశారు. ఆయన సిస్టర్స్ ఆడపిల్లల జీపులు చెక్ చేశారు. అనేక రకాలైనటువంటి భయభ్రాంతులకు గురి చేసి భయపెట్టి మేము అధికారంలో ఉన్నాం, మేము ఏదైనా చేయగలం అన్నటువంటి ఉద్దేశంతో అతన్ని భయపెట్టాలని చూశారు. ఎంతకీ లొంగకపోయేటప్పటికీ ఈరోజు మరి వాళ్ళ ఇంటి ఎదురుగుండా ఆయన పారిపోయాడు, లేకపోతే ఎత్తుకెళ్ళిపోయారని చెప్పి కంప్లైంట్ పెడితే వచ్చి నేనే స్వచ్ఛందంగా వెళ్ళానని చెప్పినా కూడా మరి ఇంటి ఎదురుగుండా ఇద్దరు కానిస్టేబుల్స్ని కాపలా పెట్టారు ఆయన ఇంటి ఎదురుగుండా. ఇప్పుడు కూడా స్టిల్ ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో 3 రోజుల నుంచి ఎవరో ఒకళ్ళు ఇల్లు వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ఇల్లు చెక్ చేయటం, ఈ రోజైతే వాళ్ళ ఆడపడుచు సిస్టర్ వాళ్ళ ఇల్లుని ఇంటికి వెళ్ళి అవన్నీ కూడా చెక్ చేసి మీ మీద అనుమానంగా ఉందా, మీ మీద కంప్లైంట్ ఉంది, మీరు రండి అని చెప్పి జీప్ ఎక్కించుకుని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు వచ్చి అడిగితే మాకు అనుమానం ఉంది, మాకు కొంతమంది కంప్లైంట్ ఇచ్చారు, మేము ఎంక్వైరీ చేయడానికి తీసుకొచ్చామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ మరి ఎత్తులు పై ఎత్తులు ఆధిపత్యం కోసం అనేక రకాలైనటువంటి పాటలు మేము పడుతూ ఉంటాం. దాంట్లో police department, excise department, municipality, revenue ఈ డిపార్ట్మెంట్లు ఇన్వాల్వ్ చేసి మరి మాతో పాటు ఉన్న వాళ్ళని భయపెట్టో లేకపోతే ఇంకో రకంగా ప్రలోభ పెట్టో వెనక్కి తీసుకెళ్ళాలన్నటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఈ వైఎస్ఆర్సీపీ ఆషామాషి పార్టీ ఏం కాదు, ఇది జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో నడిచేటువంటి పార్టీ. ఇటువంటి కార్యక్రమాలని అధికారులు ఆపాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నాయకులు లేకపోతే కార్యకర్తలు వాళ్ళు చేస్తే వాళ్ళు మేము ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ నేను ఒకటే కోరుకుంటున్నా, మీకు రాజకీయాలతో సంబంధం లేదు. మీరు ఉంటే నిజంగా అవినీతి జరుగుతున్నా, లేకపోతే బెల్ట్ షాపులు ఉన్నా ఇంకో రకమైనటువంటి అవకతవకలు జరుగుతాయంటే తప్పకుండా మీరు చర్యలు తీసుకోండి. మీరు తీసుకున్నటువంటి చర్యలకు మేము ఎవరూ అడ్డం రాం, కానీ రాజకీయ ప్రయోజనాలు ఆశించి చేసేటువంటి కార్యక్రమాలకి మీరు వత్తాసు పలకొద్దని చెప్పి నేను కోరుతున్నా. ఒకవేళ కనుక మీరు కోరినట్లయితే 365 రోజులు 24 గంటలు మీ ప్రభుత్వాలే కొనసాగు. దానికి కోఆపరేట్ చేసినటువంటి అధికారులు రాబోయే రోజుల్లో మూల్యం చెల్లించుకోక తప్పదు. మా పార్టీ శ్రేణులు కానీ, నాయకులను కానీ, కార్యకర్తలను కానీ అధికారులు వేధించినా, లేకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు వేధించినా కూడా తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తూ, ఇంకొకసారి రెడ్డి గారి ఇంటికి కానీ, లేకపోతే రెడ్డి గారి బంధువుల జోలికి కానీ, ఎక్సైజ్ కానీ, పోలీస్ కానీ వెళ్ళి అతనే దారి దోపిడీలు చేయట్లే, దొంగతనాలు చేయట్లే, మరి వెళ్ళి అతను కనుక వేధించాలని చూస్తే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయి.
సార్, మందు బాటిల్ పెట్టారని చెప్పి అంటున్నారు. ఆ మందు బాటిల్ ఎక్కడి నుంచి వచ్చినాయో తెలిసిపోద్ది. వాళ్ళు ఏమైనా చెప్పారండి?
ముందు బాటిల్ పెడతాం కదా, అమ్మని ఎక్కించుకొచ్చారు. ఎక్కించుకొచ్చి ఇక్కడ దగ్గర వీళ్ళ దగ్గర ఉన్నటువంటి, మేము రాకపోతే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి లిక్కర్ ఏదో మా ఇంట్లో దొరికిందని చెప్పి కంప్లైంట్ ఇద్దాం అన్నటువంటి ఉద్దేశం అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎమ్మటే అరెస్ట్ చేయగా ఆ అమ్మాయిని జీబీ ఎక్కించగానే మరి నాకు ఫోన్ చేయటం, నేను ఎమ్మటే 5 నిమిషాల్లో ఆవిడ వచ్చిన ఎమ్మటే నేను రావటం వలన ఏం తెచ్చారంటే, ఎందుకు పట్టుకొచ్చారంటే ఎంక్వైరీకి పట్టుకొచ్చామని చెబుతున్నారు వాళ్ళు. లేకపోతే మేము రావటం లేట్ అయితే కనుక తప్పకుండా ఏదో 2 కేసులు తీసుకొచ్చి ఏదో షాప్లోంచి ఈ కేసులు వాళ్ళ ఇంట్లో దొరికినాయని చెప్పి అరెస్ట్ చేసి నాన్ బెయిలబుల్ కేసు పెట్టి జైల్లో పంపించి తర్వాత వెంకటరెడ్డి నువ్వే వెళ్తావు అని చెప్పి అతను భయపెట్టి ప్రభుత్వం ద్వారా భయం పెట్టాలన్నటువంటి ఉద్దేశం.